గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఎవరిని ఇచ్చిస్తే ఇంకా దోషము, ఎవరిని హింసిస్తే దోషాలు వస్తాయి, శాస్త్రం తెలిసి చెప్పేవారిని సలహాలు ఇవ్వాలి కానీ వాళ్ళని హింసించిన, శాస్త్రం చదివేవారిని హింసించిన కొండ చిలువగా పుట్టి మరియు ఏదో ఒక విధంగా తిట్టిన వారిని వారికి విద్య దూరమగును. మామూలుగా కారణం లేకుండా తిడతా ఉంటారు. మోసం చేసి కడుపు మంట మడితే తిడితే అది మామూలు దోషం కాదు. అది కాకుండా కారణం ఉండి కూడా కారణం లేకపోయినా తిట్టినా మోసం చేసినా వాడు నిరంతరం ఇబ్బంది పడుతున్నా అది కొండ చిలువలా పుట్టి ఏదో ఒక విధంగా కర్మను అనుభవించాలి. అదేవిధంగా మంచివారిని, పురాణాలు తెలిసిన వారిని, ధర్మశాస్త్రాలు చెప్పేవారిని అవమానించిన నౌషుడు ఏ విధంగా అయితే, నౌషుడు అనేటువంటి వ్యక్తి ఏ విధంగా అయితే సర్వజన్మ జన్మ ఎత్తినట్లు, సర్పజన్మ ఎత్తినట్లు చేసిన తప్పుకి శిక్ష అనుభవించాడో చూశాం కదా. నౌషుడు అనే ఒక వ్యక్తి సర్పజన్మ ఎత్తి సర్పం యొక్క సర్పంలాగా జన్మ ఎత్తి చేసిన తప్పులకి శిక్ష అనుభవించాడు. అదేవిధంగా రుద్రాక్షల్లో ఏది మంచిది? తర్వాత నెక్స్ట్ రుద్రాక్షల్లో ఏది మంచిది? రుద్రాక్షల్లో ఏది మంచిది? రుద్రాక్షల్లో ఏది మంచిది అంటే ఏ రుద్రాక్ష అయినా ఒకే ప్రపంచంలో ఒకే ప్రాంతంలో దొరుకుతుంది. భగవంతుడి స్వరూపం ఎక్కడ? నేపాల్లో దొరుకుతుంది. గండకీ నది ఒడ్డున గండకీ నదిలో దొరుకుతుంది. అయితే ఈ రుద్రాక్షల్లో అంటే సారీ రుద్రాక్షలు అనేటువంటివి కాశ్మీర్ అడవుల్లో దొరుకుతాయని తెలియజేసింది. ఈ రుద్రాక్షలతో పాటు మనకి శాలిగ్రామాలు ఉంటాయి. ఈ శాలిగ్రామాలు మాత్రం ఒకే ప్రపంచంలో ఒకే చోట దొరుకుతాయి. శాలిగ్రామం రుద్రాక్షలు ఏది మంచిది మరియు శాలిగ్రామం ఎక్కడ దొరుకుతుంది? శాలిగ్రామం అనేటువంటిది నలుపు రంగులో ఉంటుంది, తెలుపు రంగులో ఉంటుంది. అంటే శివుడు తెలుపు రంగులో ఉంటే చంద్రుడు శివుని యొక్క రూపమని, నలుపు రంగులో ఉంటే విష్ణు యొక్క రూపం. సాక్షాత్తు విష్ణు యొక్క ఆకారమే శాలిగ్రామని. ఆ శాలిగ్రామాన్ని పూజించే వాళ్ళు తెచ్చుకున్న వాళ్ళు చిన్నదిగా ఉండాలి. ఆ చిన్నది పూజిస్తూ ఉండాలి. పూజించలేనప్పుడు దానికి ప్రసాదం నివేదించలేనప్పుడు ఏదైనా ఒక సన్నిధిలో ఒక దేవస్థానానికి ఇవ్వాలి. అయితే ఇప్పుడు రుద్రాక్షల్లో ఏది మంచిది, ఏది శ్రేష్టమైంది? అయితే ఏకముఖి అనేటువంటి రుద్రాక్ష చాలా మంచిది. అదేవిధంగా పంచముఖి రుద్రాక్ష మంచి ధరించి, అంటే ఏకముఖి రుద్రాక్షను కానీ పంచముఖి రుద్రాక్షను కానీ ధరించి ఏ పూజ చేసినా, ఏ పని తలపెట్టినా, ఏ జపం చేసినా, ఏ తపం చేసినా, ఏ క్రియ చేసినా, యోగ యోగ యోగము. అదేవిధంగా ఏ అర్చన చేసినా, ఏ యోగం చేసి, ఏ యోగాసనం చేసినా చేసిన దాని ఫలితం అనేది రెట్టింపు ఉంటుంది. నువ్వు ఏదైనా ఏకముఖ రుద్రాక్ష, పంచముఖ రుద్రాక్షను ధరించి ఏ పని ప్రారంభించినా, ఏ మనస్ఫూర్తిగా ఏది చేసినా మీకు ఫలితం రెట్టింపులో ఉంటుంది. మీరు కోరేది రూపాయి అయితే వచ్చేది 2 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా ఈ జన్మలో చేసిన పాపాలు ఎప్పుడు అనుభవించాలి? ఈ జన్మ పాపాలు ఎప్పుడు అనుభవించాలి? ఈ జన్మ పాపాలు ఎప్పుడు అనుభవించాలి? ఎప్పుడు అనుభవించాలి? అయితే చాలామంది చెప్తా ఉంటారు, ఏం లేదు అవన్నీ వస్తుంది ఉల్లిక్కి అంటారు. మీరు గ్రహాలు బాగాలేక ప్రతి మనిషి మామూలుగా పుట్టినప్పటి నుంచి డబ్బులో పుట్టిన తర్వాత మధ్యలో నష్టపోకూడదు, మానసిక వేదన రాకూడదు, కుటుంబ సలహా ఈ తప్పు అయినప్పుడు ఈ నవగ్రహాలు, ఈ అష్టదిక్పాలకులు ఇవన్నీ ఏమి లేనప్పుడు ఏ సమస్య రాకుండా కానీ బతకగలిగితే వాళ్ళు చెప్పింది నిజమే. కాబట్టి ఈ గ్రహాలు ఉన్నాయా లేదంటే అతని యొక్క కష్టం, అతనికి ఏదో ఒక కష్టం వచ్చిందా లేదా మనం చూస్తే అప్పుడు తెలుస్తుంది ఈ నవగ్రహాలు అష్టదిక్పాలు మనపై ప్రభావం చూపుతుందా లేదా, చేసే తప్పులు, చేసే మోసాలు, ఒకరిని అనవసరంగా తిట్టడం, ఈ విధంగా సలహాలు ఇవ్వడం అనేది గౌరవంగానే ఉంటుంది. తిట్టడం కానీ ఇంకొకటి కానీ అవన్నీ మామూలు కక్ష సాధింపులు చేయడము, లేదనుకుంటే నష్టం కలిగించడము, ఏదో విధంగా దుర్మార్గాలు పాల్పడడం అనేది పాపాలు చేస్తే ఇంట్లో భార్యకి భర్తలు గొడవలు వస్తాయి. అదేవిధంగా సమస్యలు వస్తుంటాయి. ఈ విధంగా ఏదో ఒక సమస్య చుట్టుకుంటుంది. మనం ధనం తగ్గ ధనం ఉంటే సంసార సుఖం ఉండదు, సంసార సుఖం ఉంటే ధనం ఉండదు, లేకపోతే బయటికి పోతే మామూలు మనశ్శాంతి ఉండదు, లేకపోతే ఇంకా రకరకాల సమస్యలు అనేవి వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలోనే అనుభవించాలి. ఈ జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలోనే అనుభవించాలి. పాపాలు చేసిన వారు ఉన్న చోట మంచివారికి ఎక్కువగా ఇబ్బంది గురవుతారు. పాపాలు మోసాలు ఎవరైతే చేస్తుంటారో ఆ సంస్థలో కానీ ఆ వ్యవస్థలో కానీ అక్కడ ఉన్న మంచివారు ఎక్కువగా నష్టపోతుంటారు, మంచివారు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా ఉదాహరణకి ప్లస్ ఇంటూ మైనస్ ప్లస్ మంచి, మైనస్ is equal to minus. ఇది మంచి, ఇది చెడు, ఇది పాపము, ఇది మంచి, ఇది పుణ్యము, ఇది పాపము, ఇది దుర్మార్గము, ఇది మంచితనము, ఇది దుర్మార్గము. అంటే ప్లస్ అనేదే మంచి, మైనస్ అయితే చెడు. Is equal to ఏమవుతుంది? మన మ్యాథమెటికల్గా కూడా మైనస్ అవుతుంది. అదేవిధంగా చూడండి, పాపం చేసిన వారు ఇంకా ఎక్కువ అనుభవించాల్సి వస్తుంది. పాపాలు ఎక్కువై మిగిలి ఎక్కువైనప్పుడు, పాపాలు ఎక్కువైనప్పుడు మిగిలినవి ఎప్పుడు అనుభవించాలంటే, పాపాలు ఎక్కువైన వాడు మిగిలినవి వచ్చే జన్మలోకి వాయిదా పడతాయి. పాపాలు ఎక్కువైనప్పుడు ఈ పాపాలు అనుభవిస్తూ ఇంకా ఆ పాపాలు అనేవి వచ్చే జన్మలోకి వాయిదా పడతాయి, మిగిలిపోతాయి. మిగిలిపోయినవన్నీ వచ్చే జన్మలోకి అనుభవించాల్సి వస్తుంది. అదేవిధంగా వడ్డీ మాత్రం, ఆ వడ్డీ అంటే అసలు మాత్రం వచ్చే జన్మకు పోతాయి. ఆ పాపాల్లో సంబంధించిన వడ్డీ మాత్రం ఈ జన్మలోనే అనుభవిస్తూ స్త్రీ సుఖం, ఇంట్లో సుఖం లేకుండా, బయట సుఖం లేకుండా, మామూలుగా అన్యాయానికి గురైన వ్యక్తులు తిట్టే తిట్లు శాపాలుగా మారి వాళ్ళకి కలిగించిన నష్టం మీ వాళ్ళకి ఏదో ఒక రకంగా తగులుకొని ఈ జన్మలోనే అనుభవిస్తూ మానసిక వేదనతో, డబ్బుంటే ఉండొచ్చు, భార్య దగ్గర సుఖం లేదు, ఇంటి దగ్గర సుఖం లేదు, బయట సుఖం లేదు, నిరంతరము ఏదో ఒక దోషంతో ఏదో ఒక ఇబ్బందితో గురవుతూ కుళ్ళిపోతుంటారు, కృంగిపోతుంటారు. అయితే ఈ జన్మలో అంటే అర్థం ఏంటంటే వాళ్ళు చేసిన పాపాలు ఈ జన్మలో అనుభవిస్తూ అసలు పాపాలు వచ్చే జన్మ అసలు మాత్రం వచ్చే జన్మలో అనుభవిస్తారు. అయితే రాత్రి చేసిన పాపం పోవాలంటే ఏం చేయాలి? రాత్రి ఏదైనా పాపాలు చేస్తే, రాత్రి చేసిన పాపాలు పోవాలంటే ఉదయాన్నే శివదర్శనము లేదా దైవ దర్శనం చేస్తే రాత్రి చేసిన పాపాలు పోతాయి. రాత్రి తెలిసితే కానీ తెలియక కానీ పాపాలు చేస్తే ఉదయం లేం కానీ శివదర్శనం కానీ దైవ దర్శనం కానీ చేస్తే పాపాలు పోతాయి. అయితే అనేక జన్మల పాపాలు ఎలా పోతాయంటే అనేక జన్మల పాపాలు కూడా కరిగిపోతూ తగ్గుతూ వస్తాయి. ఈ విధంగా ఉదయాన్నే శివదర్శనం దైవ దర్శనం వల్ల అనేక జన్మల పాపం కూడా కరిగిపోతూ కరుగుతూ తగ్గుతూ వస్తుంది. అదేవిధంగా మధ్యాహ్నం దర్శనం చేస్తే, మధ్యాహ్న దర్శనం కానీ చేస్తే, అంటే ఉదయం దర్శనం చేస్తే రాత్రి చేసిన పాపాలు పోతాయి. మధ్యాహ్నం దర్శనం కానీ స్వామివారి దర్శనం శివాలయం కానీ దర్శనం చేసుకుంటే అనేక జన్మల పాపాలు కరిగిపోతూ తగ్గిపోతూ వస్తుంటాయి. కానీ ఎక్కువైతే ఏం చేయలేము. వాళ్ళు మామూలుగా నువ్వు ఎవరైతే పాపాలు వాడికి దైవ లక్షణాలు ఉన్నాయి అనుకో, ఇంకా ఇంకా చుట్టుకుంటాయి. అంటే కొంచెం ఉపశమనం కలుగుతుంది. మధ్యాహ్నం దర్శనం చేస్తే అనేక జన్మల పాపాలు కొద్దిగా తరుగుతూ వస్తాయి, అంతేకాదు పూర్తిగా పోవు. తప్పులు చేయడం, మోసాలు చేయడం, ఒకరికి అన్యాయం చేయడం ఆపాలి. రాత్రి దర్శనం చేసుకుంటే అనంత పుణ్యఫలం వస్తుంది. మనసును శరీరాన్ని తేలిక చేస్తుంది. పుణ్యంకి దారులు ఏర్పడతాయి. అదేవిధంగా పాపం పోతుంది. అదేవిధంగా అరుంధతి వ్రతము అని, ఈ అరుంధతి వ్రతం ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి? అరుంధతి వ్రతం అనేటువంటిది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలని చూద్దాం. అరుంధతి వ్రతం అనేది ఇది ఒక పుణ్యవ్రతము, పుణ్యానికి చేసే వ్రతము, భర్తకు మంచి జరగాలని చేసే వ్రతము. ఈ పుణ్యవ్రతం అనేది చేసే ముందు స్త్రీ తన భర్త అనుమతి తీసుకోవాలి. ఈ అరుంధతి వ్రతం ఎవరైతే చేస్తారో ఆ అరుంధతి వ్రతం చేసేవారు భర్త ముందుగా భర్త అనుమతి తీసుకోవాలి. భర్తకు పాదాలకి నమస్కరించుకోవాలి. తర్వాత అదేవిధంగా తర్వాత అత్తమామలకి నమస్కారం చేయాలి. అత్తమామలకి నమస్కారం చేయాలి. భర్తకి మాత్రం పాదర్శనం చేసుకోవాలి, అనుమతి తీసుకోవాలి. అదేవిధంగా స్నానం చేసేటప్పుడు కాళ్ళను ఎప్పుడు కూడా చేతితో కడుక్కోవాలి కానీ కాళ్ళతో రుద్దకూడదు. స్నానం చేసేటప్పుడు ఈ వ్రతం చేయాలనుకునే వాళ్ళు మామూలు కూడా స్నానం చేసేటప్పుడు కాళ్ళను చేతితో కడుక్కోవాలి. కోపం అనేది ఉండకూడదు. ఆ టైంలో అసహనం ఏర్పడకూడదు. అదేవిధంగా ఏడుపు లాంటివి రాకుండా తెల్లని వస్త్రాలు ధరించాలి. ఏడుపు అనేది కానీ దిగులు దిశాశ అనేవి కూడా మనసులోకి రానియకూడదు. సంతానం లేని స్త్రీకి సంతానం కలుగుతుంది ఈ వ్రతం చేస్తే. ఈ అరుంధతి వ్రతం కానీ చేస్తే సంతానం లేని స్త్రీకి సంతానం కలుగుతుంది. ఈ వ్రతం వల్ల స్త్రీకి కీర్తి కలుగుతుంది. స్త్రీకి కీర్తి, ధనము, ఈ యొక్క అరుంధతి వ్రతం వల్ల స్త్రీకి సౌభాగ్యం వస్తుంది. ఈ అరుంధతి వ్రతం చేసే స్త్రీకి సౌభాగ్యం వస్తుంది. తన భర్తకు మాత్రం కీర్తి వస్తుంది, తన భర్తకు ధనం వస్తుంది. అదేవిధంగా పతివ్రత స్త్రీలు అనేటువంటి సావిత్రి గారు, అదితి గారు, సత్యభామ ఈ విధంగా అరుంధతి వ్రతం చేసి పేరు పొందారు. ఈ సావిత్రి గారు, అదితి, సత్యభామ పురాణ స్త్రీలైనటువంటి వారు ఈ అరుంధతి వ్రతం చేసి పేరు పొందారు. తన భర్తల్ని కాపాడుకున్నారు. ఈ వ్రతం చేసిన వారు చేస్తే దోషం. అయితే ఈ వ్రతం ఎవరు చేయాలంటే మంగళకర స్త్రీ చేయాలి. అంటే భర్త ఉండి ఉన్న స్త్రీలు మాత్రమే చేయాలి. పతివ్రత మాత్రమే చేయాలి. ఈ అరుంధతి వ్రతం మాత్రం పతివ్రతలుగా ఎవరైతే ఉంటారో వారు మాత్రమే చేయాలి. భర్తను మాత్రమే గౌరవించేవాళ్ళు మాత్రమే ఈ అరుంధతి వ్రతం చేయాలి. భర్తను మాత్రమే నమ్ముకున్న వారు మాత్రమే అరుంధతి వ్రతం చేయాలి. అలా కాకుండా పతివ్రత కాని వారు కానీ భర్తను ద్వేషించేవారు కానీ వ్రతం చేస్తే దోషము పాపము అంటుకుంటుంది. పవిత్రమైనటువంటి వ్రతం అన్నమాట ఇది. ఈ వ్రతం ఇప్పుడు చెప్పినటువంటి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.